గుంటూరు జిల్లా తెనాలిలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన ప్రారంభమైంది. ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఎడ్ల బల ప్రదర్శన పోటీల్ని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా commission chairperson Nannapaneni Rajakumari, ZP chairperson Henry Christina ప్రారంభించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డాక్టర్ నందమూరి ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మధ్యలో ఆయన మాట్లాడొద్దని చెప్పండి ప్లీజ్. రాధాకృష్ణ గారు ప్లీజ్ ప్లీజ్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఎడ్ల జత మెంబర్గా పంపించండి. జరిగింది. ఇది 8వ పర్యాయం. మన గౌరవ నాయకులు
పర్యవేక్షించుకునే అవకాశం ఉంటుంది. ఆ జత ప్రదర్శన పూర్తి.
ప్రెస్ వాళ్ళు కూడా వెనక్కి జరగండి కొంచెం.
విఐపీస్కి వేదిక పైన మిగిలినటువంటి సోదరిమణులకు ముఖ్యంగా ఎదురుగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత కావాలంటే రెండవ జత వారికి రెడీగా ఉండాలి. గేట్ దగ్గర 2 నిమిషాల్లో వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. వెంకటరామయ్య గారు, అదేవిధంగా పండుబాబు గారు ఈ కార్యక్రమంలో పర్యవేక్షణలో ఉన్నారు.
నేను నిజంగానే మనస్ఫూర్తిగా ఆలపాటి రాజా గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే రైతాంగానికి సంబంధించిన అంశాలు, ఇన్ని పశువులు ఇతర ప్రాంతాల నుంచి తీసుకురావడం, ఆ పశువుల్ని గౌరవించుకోవడం, ఈ సంస్కృతి మన హిందూ ధర్మంలోనే ఉంది ప్రధానంగా. చెట్లని, పశువుల్ని, గ్రామీణ ప్రాంతాన్ని ఏది చేసినా ముందు వారి ద్వారానే మనం బతుకుతున్నాం. కాబట్టి ఒక అద్భుతమైన ఆలోచనతోటి గతంలో మన పెద్దలు మనకి ఇటువంటి సంస్కృతి ఇచ్చారు. కాబట్టి స్వర్గీయ ఆలపాటి వెంకటరామయ్య గారి స్ఫూర్తితో మనం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమాన్ని, శ్రీరామకృష్ణ గారి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ 4-5 రోజులు ఈ ఒక మంచి స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని విజయవంతం చేసే విధంగా ఈ కార్యక్రమానికి మరొకసారి గత వైభవం తీసుకొచ్చే విధంగా అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆనందబాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావాలి. చెర్నాకొల్లు ఒక్క చేతితో ఉపయోగించాలి. నాయుడు మోహన్ వెంకట అయ్యప్పరెడ్డి గారు మరుపండు వారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, మూడో జత వారు రావాలి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడివేముల.